Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి జనవరి పది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే కువైట్లో ప్రస్తుతానికి కొత్తగా ఏర్పాటు చేసినటువంటి ఏఐ కెమెరాలు ఏవైతే ఉన్నాయో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి పనిచేసేటువంటి కెమెరాలు ఉన్నాయి కదా, ఆ కెమెరాలు కేవలం ఒక పదిహేను రోజుల్లోనే కువైట్ వ్యాప్తంగా సుమారుగా పద్దెనిమిది వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది ఉల్లంఘనలు నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. ఎవరైతే డ్రైవ్ చేస్తుంటారో అలాంటి వారు సీటు బెల్ట్ ధరించకపోయినా, లేదు ముందు సీట్లో కూర్చున్న వాళ్ళు డ్రైవర్ కాకుండా ఇంకా వేరే వాళ్ళు అవుతుంటారు, వాళ్ళైనా సరే సీటు బెల్ట్ ధరించకుండా ఉన్నా, అలాగే డ్రైవ్ చేస్తూ సెల్ ఫోన్ మాట్లాడుతూ ఉన్నా, ఇలాంటి వాటిని లక్ష్యంగా చేసుకుని ముఖ్యంగా ఈ కెమెరాలు అయితే కనుక ఫోటోలు తీయడం జరుగుతుంది. సో ఆ విధంగా ఇప్పటి వరకు ఒక కేవలం పదిహేను రోజుల్లోనే వీళ్ళు చెప్తున్న దాని ప్రకారం డిసెంబర్ నెలలో ఒక కేవలం పదిహేను రోజుల్లోనే పద్దెనిమిది వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది ఉల్లంఘనలు నమోదు చేసినట్టు తెలియజేస్తున్నారు. వారందరికీ ఆల్రెడీ చల చలనాలు కూడా ఆటోమేటెడ్గా వెళ్ళినట్లయితే కనుక తెలియజేస్తున్నారు. కాబట్టి కువైట్లో ఎవరైతే డ్రైవ్ చేస్తుంటారో అలాంటి వాళ్ళు తప్పనిసరిగా సీట్ బెల్ట్ అయితే కనుక ధరించండి. అలాగే మీ పక్కన ముందు సీట్లో కూర్చున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని కూడా సీట్ బెల్ట్ పెట్టుకోమని చెప్పండి. అలాగే మొబైల్ కూడా యూజ్ చేయకండి. చేస్తే కనుక ఈ విధంగా ఫైన్లు అయితే కనుక పడుతూ ఉంటాయి. అయితే ఈ మొత్తం ఉల్లంఘనలో కేవలం సెల్ ఫోన్ కారణంగా ఉల్లంఘనలు నమోదైనటువంటి నాలుగు వేల తొమ్మిది వందల నలభై నాలుగుగా చెప్తున్నారు. అంటే సెల్ ఫోన్ యూజ్ చేస్తూ డ్రైవ్ చేస్తుండగా నమోదైనటువంటి ఉల్లంఘనలు నాలుగు వేల తొమ్మిది వందల నలభై నాలుగు. అలాగే ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు తెలియజేస్తున్న దాని ప్రకారం రెండు వేల ఇరవై మూడుతో పోల్చుకుంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మరణాల సంఖ్య, రోడ్డు ప్రమాదాల కారణంగా మరణాల సంఖ్య కూడా కొద్దిగా తగ్గింది అని చెప్పేసి తెలియజేస్తున్నారు. రెండు వేల ఇరవై మూడులో మరణాల సంఖ్య రెండు వేల రెండు వందల తొంభై ఆరు ఉండగా రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేటప్పటికి రెండు వేల ఎనభై నాలుగు చేరుకుంది. సో కొద్దిగా మరణాల సంఖ్య కనుక రోడ్డు ప్రమాదాల కారణంగా తగ్గింది. సో ఇది ఇంకా తగ్గాలని చెప్పేసి ఆశిస్తున్నట్లు వాళ్ళు తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి ఈ ఏఐ కెమెరాలు ఏవైతే ఉన్నాయో అవి ఆటోమేటిక్గా మనకు సంబంధించిన ఫోటోలు తీసి చలనాలను అయితే కనుక పంపించేస్తుంది. కాబట్టి డ్రైవర్ సోదరులందరూ కొద్దిగా జాగ్రత్తగా ఉంటే మంచిది. కువైట్కి సంబంధించినటువంటి పిఏఎఫ్ఎన్ అనగా Public Authority for Food and Nutrition Department వాళ్ళు ఈ సంవత్సరం మే అంటే రెండు వేల ఇరవై ఐదు మే నుంచి కొన్ని కొత్త ధరలను అయితే కనుక తీసుకురాబోతున్నారు. ఛార్జెస్ అయితే కనుక అంటే పెంచబోతున్నారు, అంటే రుసుము ఏదైతే ఉంటుందో వాటిని పెంచబోతున్నారు. ముఖ్యంగా విదేశాల నుంచి దిగుమతి చేసుకున్నటువంటి ఆహార పదార్థాలు ఏవైతే ఉంటాయో అలాంటి వాటిపైన ఛార్జెస్ అయితే కనుక పెంచబోతున్నారు. అది వంద కిలోల లోపు కనుక ఉన్నట్లయితే వాటికి యాభై దినార్లు అయితే కనుక ఛార్జెస్ ఉంటుంది. అది వంద కేజీల నుంచి వెయ్యి కేజీల వరకు అంటే ఒక టన్ను వరకు కనుక బరువు ఉన్నటువంటి ఆహార పదార్థాలను దిగుమతి చేసుకున్నట్లయితే వాటికి వంద దినార్లుగా ఛార్జ్ చేయడం జరుగుతుంది. అది ఒక టన్ను పైన అదనంగా ఎన్ని టన్నులు ఉంటే ఒక్కొక్క టన్నుకి యాభై దినార్ల చొప్పున ఛార్జ్ చేయబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే అక్కడ కనుక మనం స్టాక్ వెంటనే తెచ్చుకోకుండా ఎక్కువ రోజులు కనుక అక్కడ పెట్టినట్లయితే ముప్పై రోజుల తర్వాత ప్రతి రోజుకి ఇరవై దినాలు ఛార్జెస్ అయితే కనుక చేయబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ కువైట్కి సంబంధించిన పిఏఎఫ్ఎన్ వాళ్ళు ఈ సంవత్సరం ఐదో నెల నుంచి కొన్ని కొత్త ఛార్జెస్ అయితే కనుక ప్రవేశపెట్టబోతున్నారు.
ఫర్వానియా ప్రాంతంలో ఒక విద్యార్థి పరీక్ష హాల్కి కొద్దిగా ఆలస్యంగా వెళ్ళాడు. అయితే ఆ విద్యార్థిని లోపలికి అనుమతించలేదు. దీంతో ఆ విద్యార్థితో పాటు వచ్చినటువంటి తండ్రి అక్కడ ఉన్నటువంటి అధికారులతోటి వాగ్వాదానికి దిగాడు. అయితే అది చిన్నగా మొదలైనటువంటి గొడవ తీవ్ర స్థాయికి చేరుకుంది. అధికారులు ఏమిటంటే ప్రభుత్వ ఆదేశాల మేరకు ఎగ్జామ్కి ఎవరైతే హాల్ ఆలస్యంగా వస్తారో అలాంటి వారికి అనుమతించడానికి మాకు కుదరదు, మాకు రైట్స్ లేవు అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. కానీ విద్యార్థి తండ్రి మాత్రం లేదు, మీరు తప్పనిసరిగా అనుమతించాల్సిందే, ఏదో లేట్ అయ్యింది కానీ మీరు ఇలా ఆపేస్తే ఎలాగా అని చెప్పేసి ఇతను రివర్స్లో వాళ్ళపైన గొడవ దిగాడు. సో ఈ గొడవ కాస్త చాలా పెద్దదయ్యింది. ఇతను ఆ అధికారులని, అంటే అక్కడ ఉన్నటువంటి ఎగ్జామ్ హాల్లో ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళని దుర్భాషలాడడం ఇలాంటివి ఏదైనా చేశాడు. అలాగే మిమ్మల్ని చంపుతానని చెప్పేసి కూడా బెదిరించడం జరిగింది. దాని తర్వాత అధికారులు ఏం చేస్తారంటే ఈ గొడవ ఎంతకి సర్దుమనడంతో సాల్మియా ప్రాంతంలో ఉన్నటువంటి పోలీస్ ఈ ఫర్వానియా ప్రాంతంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ అతనికి ఇచ్చారు. సో ఇక్కడ ఈ విధంగా ఎగ్జామ్ హాల్ దగ్గరికి వచ్చే విధంగా గొడవ చేస్తున్నారు. సో ఎగ్జామ్ సజావుగా జరిగేలా చూడాలని చెప్పేసి పోలీసు వాళ్ళకి కోరడం జరిగింది. పోలీసు వాళ్ళు దీనిపైన కేసు అతనికి నమోదు చేసుకున్నారు. సో పరీక్ష ఏవైతే జరుగుతున్నాయో వావి సజావుగా జరిగేలాగా తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళు సహకరించాలి అని చెప్పేసి వాళ్ళు కోరడం జరిగింది. సో ఏదైనప్పటికీ చిన్నగా మొదలైన గొడవ పోలీస్ స్టేషన్కి వెళ్ళేంత గొడవ అయింది. సాల్మియాలోని ఒక ప్రసిద్ధ హోటల్లో భోంచేస్తున్నటువంటి క్రమంలో వచ్చినటువంటి గొడవ చాలా తీవ్ర స్థాయికి చేరింది. ఒక ఇద్దరు వ్యక్తులు ఒక టేబుల్ దగ్గర కూర్చొని తింటున్నారు, ఒక ఐదుగురు ఒక టేబుల్ దగ్గర కూర్చొని తినడం జరుగుతుంది. అయితే ఈ ఇద్దరు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ ఇద్దరు వ్యక్తుల్లో ఒకరు వచ్చి బిదుని వ్యక్తి, ఇంకొకరు వచ్చి గల్ఫ్ దేశాలకు సంబంధించిన వ్యక్తి. ఇంకొక టేబుల్ ఐదుగురు ఎవరైతే ఉన్నారో ఆ ఐదుగురు ఈ ఇద్దరు పైన ఏదో కామెంట్స్ చేశారు. సో దాంతో వీళ్ళు వాళ్ళని అడగడం జరిగింది. అడిగితే ఆ ఐదుగురు వచ్చి వీళ్ళని ఈ ఇద్దరు పైన దాడి చేశారు, బాగా కొట్టేశారు. సో దాంతో వీళ్ళు వెళ్ళి దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్లో ఏదైనా కంప్లైంట్ ఇచ్చారు. దాని తర్వాత పోలీసు వాళ్ళు వీళ్ళిద్దరిని చికిత్స కోసం అని చెప్పేసి హాస్పిటల్కి తరలించారు. ఆ ఐదుగురు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి కోసం ప్రస్తుతానికి అయితే గాలిస్తున్నారు. వారిని అదుపులో తీసుకుని వారిపైన చర్యలు అయితే తీసుకుంటారని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఒక ప్రవాసీయుడు తన దగ్గర ఉన్నటువంటి డబ్బుల్ని దొంగతనం చేశారని చెప్పేసి సాల్మియా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. యాక్చువల్లీ ప్రవాసీయుడు ఒక హోటల్లో బస చేస్తున్నాడు. అతనికి సంబంధించిన పర్సును ఎవరో దొంగలించారు. ఆ పర్సులో రెండు వేల డాలర్ల డబ్బులు, అలాగే వివిధ బ్యాంకులకు సంబంధించిన కార్డులు ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తున్నాడు. అంటే బహుశా అతను ఏదో బయట దేశాలంటూ వచ్చినటువంటి వ్యక్తి హోటల్లో దిగాడు. అయితే అతనికి సంబంధించిన పర్సు, కార్డులు అన్నీ కూడా ఎవరో దొంగతనం చేశారు. దీంతో అతను పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు. ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా ఈ రెండు దేశాల మధ్య దాడులు అయితే కనుక గత పదిహేను నెలలుగా కొనసాగుతూనే ఉంది. ఈ దాడుల కారణంగా చాలామంది అయితే ప్రాణాలు కోల్పోయారు. అలాగే చాలామంది గాయపడడం జరిగింది. గత ఇరవై నాలుగు గంటల్లోనే సుమారు ఒక డెబ్బై ఆరు మంది ప్రాణాలు కోల్పోగా ఇప్పటి వరకు మొత్తం ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య నలభై ఆరు వేలు దాటింది. నలభై ఆరు వేల ఆరు మందికి చేరుకుంది. గాయపడ్డ వారి సంఖ్య ఒక లక్ష తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఎనిమిది చేరుకుంది. లాస్ ఏంజల్స్లో భారీ అగ్ని ప్రమాదం అయితే జరిగింది. అక్కడ ఉన్నటువంటి అడవిలో మొదలైనటువంటి ఈ కార్చిచ్చు అనేటువంటిది ఇండ్ల దగ్గర కూడా వచ్చేసింది. సో చాలా ఇండ్లు అయితే కనుక ప్రస్తుతానికి ధ్వంసమయ్యాయి.
సుమారుగా ఇప్పటి వరకు పన్నెండు లక్షల కోట్ల నష్టమైతే కనుక జరిగినట్లు తెలియజేస్తున్నారు. ఇది మొత్తం మీద ఇరవై తొమ్మిది వేల ఎకరాల్లో ఈ మంటలు అయితే కనుక వ్యాపించాయి. ఇప్పటి వరకు ఒక పది మంది ప్రాణాలు కోల్పోగా పదివేల ఇండ్లు ధ్వంసం కాగా ఒక లక్ష ఎనభై వేల మందిని వారి ఇండ్లలో నుంచి ఖాళీ చేపించి దూరంగా పంపించేశారు. సో ఆ విధంగా అడవిలో మొదలైనటువంటి ఆ కార్చిచ్చు అనేటువంటిది క్రమంగా ఆ అడవికి దగ్గరలో ఉన్నటువంటి ఇండ్లు ఏవైతే ఉంటాయో ఆ ఇండ్లకు కూడా వ్యాపించి ఇండ్లు కూడా పూర్తిగా కాలిపోతున్నాయి. అయితే ఫైర్ సిబ్బంది మాత్రం దీన్ని ఆర్పడానికి ఎంతగానో ట్రై చేస్తున్నారు. కానీ ఈ ప్రకృతిని కట్టడి చేయడం అంటే చాలా కష్టం. సో ఆ విధంగా ప్రస్తుతానికి అతనికి చాలా కష్టపడుతున్నారు, కానీ ఇంకా మంటలు అయితే అదుపులో అదుపులోకి తీసుకురాలేకపోతున్నారు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకు మెసేజ్ పెట్టడం జరిగింది. ఆయన ఆయనకు సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డుని పోగొట్టుకున్నాను అని చెప్పేసి అంటున్నారు. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక ఉమాకాంత్ రొడ్డా అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే ఉమాకాంత్ రొడ్డా అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కనుక దొరికినట్లయితే మీకు డిస్ప్లేలో ఏదైతే నెంబర్ కనిపిస్తుందో ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఏడు రూపాయల యాభై పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వత్తలటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై నాలుగు దినార్ల ఏడు వందల యాభై పైసలుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఆరు దినార్ల తొమ్మిది వందల తొంభై పైసలుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
హాయ్ అండి, నేను మీ Saddam Hussain. So please do subscribe Srinadha Reddy Mittapalli YouTube channel.
కింద పడినా కూడా లేచే అలవాటు ఉంటుందో అలాంటి వాళ్ళు సక్సెస్ అవుతారు. దానికి ఇంటెలిజెన్స్తో పని లేదు. లైఫ్లో ఇలాగే మనకి ఉపయోగపడేది, మనం కింద పడినప్పుడు తిరిగి బౌన్స్ బ్యాక్ అయ్యేలాగా హెల్ప్ చేసేది హెల్త్ ఇన్సూరెన్స్. ఎలా అనుకుంటున్నారా? ఈ కథ వినండి. ప్రియా అండ్ రాజ్ పెళ్లి చేసుకున్నారు. వాళ్ళిద్దరికీ ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒకరోజు రాజ్ తన ఆఫీస్ పని కోసం బయటకు వెళ్ళినప్పుడు ఒక యాక్సిడెంట్లో హాస్పిటలైజ్ అయిపోతాడు. అప్పుడు ప్రియా తన ఇద్దరి పిల్లలతో ఈ హాస్పిటల్ ఖర్చులని ఎలా హ్యాండిల్ చేయగలనని బాధపడుతుంటే హాస్పిటల్ బెడ్ మీద ఉన్న రాజ్ తనకున్న హెల్త్ ఇన్సూరెన్స్తో ఈ హాస్పిటల్ బిల్స్ అన్ని కవర్ చేయొచ్చని చెప్తాడు. ఒక క్షణం ఏమైపోయింది నా లైఫ్ అనే దగ్గర నుంచి తిరిగి కోలుకోగలననేలాగా హెల్త్ ఇన్సూరెన్స్ కాపాడింది. లైఫ్లో కష్టాల్లో ఉన్నప్పుడు, ఇంకా ఏం చేయలేం అనుకున్నప్పుడు కంబ్యాక్ ఇవ్వడానికి ఇలాంటి హెల్త్ ఇన్సూరెన్సెస్ మనకి చాలా అవసరం. సో మీరు కూడా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే చాలా మంచిది. ఒకవేళ లేదు అంటే తప్పకుండా తీసుకోండి.